బిళ్ళగన్నేరు దీన్నే ఇంగ్లీష్లో పెరివింకిల్ అని, హిందీలో సదాబహర్ అని అంటారు. ఈ మొక్క ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. బిళ్ళగన్నేరు యొక్క ఆకులు మరియు పూల రేకులలో ఫ్లేవనాయిడ్లు, ఆల్కలాయిడ్స్, కార్బోహైడ్రేట్లు మరియు విన్క్రిస్టిన్, విన్బ్లాస్టైన్, విన్కార్డిన్ వంటి ఫైటోకెమికల్స్ పుష్కలంగా ఉంటాయి. బిళ్ళగన్నేరు ఆకులను శుభ్రం చేసి వాటి నుంచి తీసిన రసం ప్రతిరోజూ ఉదయం తాగడం వల్ల అధిక రక్తపోటు సమస్య నుంచి విముక్తి పొందవచ్చని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ మొక్క వేర్లను ఎండబెట్టి పొడి చేసుకుని ఆ పొడిని ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం అర టీ స్పూన్ పొడిలో 1 టేబుల్ స్పూన్ తేనె కలిపి తాగడం వల్ల మధుమేహ వ్యాధిని నియంత్రణలో ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది. బిళ్ళగన్నేరును అధిక మోతాదులో వినియోగించడం వల్ల వికారం, వాంతులు, తలనొప్పి మరియు జ్వరం వంటి దుష్ప్రభావాలు కలగవచ్చు. దీనిని వినియోగించే ముందు ముఖ్యంగా గర్భవతులు, బాలింతలు వైద్యుల సూచనలు తీసుకోవడం మర్చిపోవద్దు.